హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ బాగుండాలని నేనైతే ఆ దేవుని మనస్ఫూర్తి కోరుకున్నానండి. నేనైతే చాలా బాగున్నాను. ఇలా అనమాట. బట్టలు అయితే ఇస్త్రీ చేస్తున్నాను. ఇప్పుడు టైం అయితే 9 పైన అయితే అయ్యిందండి. మరి పొద్దున్నే క్లీన్ చేయాలి, వంట చేయాలి, అన్ని పనులు చేయాలి. మళ్ళీ ఇప్పుడు సాయంత్రం కూడా వంట చేయాలి, మళ్ళీ క్లీన్ చేయాలి, బట్టలు అయితే ఇస్త్రీ చేయాలి. ఇలా ఉంటుంది. ఇంకా అస్తమానం చేసుకుంటూ ఉండే పని అనమాట. 12, 12:30 అయితే అయిపోతుందండి నేను రూమ్కి వెళ్ళాలక. మరి ఏం చేద్దాం, తప్పదు, చేయాల్సిందేను. ఇప్పుడైతే వంట అయితే పొయ్యి మీద పెట్టానండి, టమోటా రైస్ అనమాట. టమోటా రైస్ అయితే ఉడుకుతుంది. మరి ఇక్కడైతే బట్టలు అయితే ఇస్త్రీ చేస్తున్నాను. ఇలా ఉంది ఫ్రెండ్స్. మరి ఏం చేద్దాం, తప్పదు, చేయాల్సిందే. బాగుండారు కదా ఫ్రెండ్స్ అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. ఏమంటే ఈరోజు అయితే మనసు బాగలేదనమాట. పిల్లలైతే గుర్తుకొస్తున్నారు. ఫోన్ అయితే మాట్లాడుతున్నా కానీ, అయినా కానీ పిల్లలైతే గుర్తుకొస్తున్నారనమాట. మరి ఏం చేద్దాం, తప్పదు, చేయాల్సిందే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నైట్ భోజనం అయితే టమోటా రైస్ అయితే చేస్తున్నాను, మాంసం వేసి. ఇదైతే మటన్ అండి, కడిగి పెట్టుకున్నాను. ఇక్కడైతే ఉల్లిపాయలు, అల్లము, బిర్యానీ ఆకు, ఏలక, లవంగాలు, యాలక గుడ్డలు ఇలా అయితే వేసి ఎర్రగా వేంపానండి. ఇలా అయితే ఎర్రగా వేంపాలి. ఇక్కడైతే మసాలా, జీలకర్ర, ధనియాల పొడి, గరం మసాలా పొడి, పసుపు వేసుకున్నాను. ఇక్కడైతే ఇది మ్యాజన్ అండి. ఇక్కడైతే టమాటా అయితే మిక్సీ పట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే మసాలా అయితే వేసుకున్నాము ఫస్ట్లో. మసాలా వేగినాక కడిగి పెట్టుకున్న మటన్ అయితే వేసుకున్నాను. ఇదైతే నైట్ భోజనం అండి. నైట్ కూడా అన్నం అయితే వండాలన్నమాట. డైలీ అన్నం వండాలి. ఒక్కొక్క రోజు అయితే ఉల్లగడ్డలు, వంకాయలు అలా అయితే ఏంపించుకొని తింటారు. ఈరోజు అయితే టమాటా రైస్ చేయమనింది మాంసం వేసి. ఇప్పుడైతే మాంసం వేగింది కదా, మిక్సీకి పట్టుకున్న టమాటా జ్యూస్ అయితే వేసుకున్నాను.
ఇదైతే ఇలా కాసేపు పెడదాము. మగ్గిన తర్వాత అయితే వాటర్ వేసుకుందాం. ఇదైతే సుక్కాలండి. సుక్కాలు అయితే ఇలా ఉంటాయన్నమాట, పొడుగుగా ఉంటాయి. టమోటా రైస్ అయితే మాంసం అయితే ఉడుకుతుంది చూడండి, ఎలా ఉడుకుతుంది అన్నమాట. రైస్ అయితే ఇక్కడ నానబెట్టాను. మాంసం అయితే ఇక్కడ మాంసం అయితే 2 గంటల సేపు అయితే ఉడకబెట్టాలండి. చాలా సేపు టైం పడుతుంది అనమాట, ఎక్కువ టైం పడుతుంది. 2 గంటలన్నా ఉడకాలి మాంసము, అలా ఉంటుంది అనమాట ఇక్కడ.
చూడండి ఫ్రెండ్స్, మా సార్కి అయితే కుంకుమ పువ్వు వేసి పాలైతే కాంచుకొని తీసుకెళ్తున్నాను అనమాట. ఏదన్నా ఆడోళ్ళు అయితే కుంకుమ పువ్వు వేసుకొని తాగుతారు. మా సార్ అయితే నైటు డైలీ మాత్రం ఈ పాలు అయితే ఇవ్వాల్సిందేనండి. కుంకుమ పువ్వు వేసి కాంచాను అనమాట. ఇప్పుడు టైం అయితే 10:05 అయితే అయింది. ఇప్పుడు ఇది తాగుతాడు, నైట్ 12:30కి అయితే ఫుడ్ తింటాడు అనమాట.
బియ్యం మాంసం అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడైతే రైస్ అయితే వేసుకుందాం. రైస్ అయితే వేసాను. ఇక్కడైతే కోడిగుడ్లు అయితే ఉడకబెడుతున్నానండి. కోడిగుడ్లు అయితే ఉడకబెడుతున్నాను రైస్లోకి. చూడండి ఫ్రెండ్స్, గుడ్లు అయితే ఇక్కడ ఉడకబెట్టి పెట్టాను అనమాట. అన్నంలోకి, అన్నంలో అయితే ఈ గుడ్లు కూడా తింటారండి. ఇక్కడైతే టమోటా రైస్ అయిపోయిందండి, చేసేసాను, వండేసాను. ఎలా ఉంది టమోటా రైస్? ముక్కలేంది ముద్ద అయితే అస్సలు దిగదండి కువైట్ వాళ్ళకి. రెండు పూట్ల మధ్యాహ్నము నైటు అయితే ఇలానే చికెను, మటను, రొయ్యలు, చేపలు ఏదో ఒకటైతే వండాల్సిందేనమాట. చాలా బాగుంది కదా. ఇదైతే మటను టమోటా రైస్ అండి. ఎలా ఉంది మరి? మీకైతే వీడియో నచ్చినట్టుంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్కి అయితే సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, సరేనా?